హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ మరి ఒక దినంలోనికి welcome. దేవాది దేవుడు మనకు ఈ రోజును ఇచ్చి ఉన్నారు. అనగా మనమందరము ఆయన యొక్క జ్ఞాపకంలో ఉన్నాం. వాక్యం ఉంటుంది కదా, ప్రభువా నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడే మాత్రపు వాడు. నిజంగా మనమందరము దేవాది దేవుని దృష్టిలో ఏమాత్రపు వారమండి. మనం కానీ, మన పరిశుద్ధత కానీ, మన యొక్క క్రియలు కానీ ఏమాత్రము దేవుని సమీపించలేవు. మనం ఆయన వెతికి ఆయన దగ్గరకు వెళ్ళలేము కనుకనే ఆయన ఆ యొక్క ఉన్నత స్థలమును వదిలివేసి మన కొరకు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. ఇదంతా కూడా కేవలం ఆయన కృప, అమూల్యమైన కృప. మనము మన జీవితమును వెచ్చించి సంపాదించుకోవాలని ప్రయత్నించినప్పటికీ మనం అది సంపాదించుకొనలేము. అది అంత ఉన్నతమైనది కనుకనే ఆయన మనకు ఉచితంగా ఇచ్చినారు. అంటే ఉచితంగా ఇచ్చిన దానికి కాస్ట్ లేదని అర్థం కాదు కదా. మన జీవితము ఆయన యొక్క రక్తము దాని విలువ కనుక కృప ఉండగానే, కృపా సమయం ఇంకా ఉండగానే మనమందరము జాగ్రత్త పడదాం. దేవుడు మనకిచ్చిన ప్రతిదానిని బట్టి ప్రతిదానిని బట్టి కృతజ్ఞతాపూర్వకంగా జీవిద్దాం. దావీదుక కీర్తనకారుడు అంటారు కదా, ప్రభువా నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రభువా నా నోటికి కావలియుండుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. పాపము చేయవారితో కూడా నేను పాలు పంచుకొనకున్నట్లుగా దుర్మార్గము దుష్టక్రియలకు నా మనసు వెళ్ళకుండా నాకు కంచె పెట్టు తండ్రి అని ప్రార్థన చేస్తారండి. అలాగే మనము ప్రతిరోజు ప్రతిరోజు వేకువనే ఆయన సన్నిధిని మన ప్రార్థన ధూపము వలె వేయాలి. నిజముగా మనం కాదు కానీ మోకరిల్లినప్పుడు మనలో క్రీస్తు ఉండి తండ్రికి మొరపెడతారు. మన ప్రార్థనలు పరమునకు ఎక్కి వెళ్ళేంత పరిశుద్ధమైనవైతే కాదు కానీ మన ప తరపున యేసుక్రీస్తు వారు నిరంతరము ప్రధాన యాజకుడై దేవాది దేవునికి మొరపెడుతున్నారు. ఆయన ప్రార్థనలు అన్నీ కూడా ఆయన దగ్గరికి చేరుస్తున్నారు కనుక మనం క్రీస్తు నామమున ప్రార్థన చేస్తాం. ఈ విధంగా మన యొక్క హృదయము పరిశుద్ధంగా ఉంచుకుంటే అదే దేవునికి ఇంపైన సువాసన. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అతి పరిశుద్ధుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆకాశము సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని నిరంతరము ఏలుచున్నవాడా, మమ్మల్ని అందరినీ తేరిపారజూచుచున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో మా యొక్క హృదయ ధ్యానము ప్రభువా నీ దృష్టికి అంగీకారములవును గాక అంటూ ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే ప్రభా తగ్గింపు హృదయముతో మీ యందు పూర్ణ విశ్వాసం ఉంచి వారి యొక్క జీవితాలను మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారి గృహముల చుట్టూ మీ కంచెను వేయండి. వారి ప్రాణముల చుట్టూ, వారి చేతి కష్టార్జితముల చుట్టూ మీ కంచెను వేయండి. ప్రభువా, మేము మీ యొక్క రక్షణ పడవలో ఉన్నాము, మీ యొక్క నీడలో ఉన్నాము కనుక అపాయము ఏవి మా యొద్దకు రావు, ఏ తెగులు మా గుడారము సమీపించదని ధైర్యముతో బ్రతుకుటకు మాకు సహాయము చేయండి తండ్రి. ఎవరెవరు ఏ యొక్క అక్రతలతో ఈ రోజులో వారు చేయవలసిన పనులు ఏమేమి ఉన్నాయో, ఈరోజు ఇంకా అసంపూర్ణమైన వాటిలో మిగిలిపోయి ఉన్నారు, ప్రతి ఒక్క బలహీనతలను ప్రభువా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నామయ్యా. మా యొక్క జ్ఞానం ఆధారం చేసుకొని కాదు కానీ తండ్రి, కేవలము నీ మీద ఆధారపడి మాత్రమే మేము జీవించలాగున కృపను దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి మీ యొక్క జ్ఞానంతో, తెలివితో, వివేచనతో నడిపించండి. ఎవరెవరైతే ప్రభువా ప్రయాణాల్లో ఉన్నారో వారందరి ప్రయాణాలను క్షేమంగా గమ్యస్థానాన్ని చేర్చండి. ఈ రోజులు మొదలు పెట్టబో ప్రతి పనిని ప్రభువా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి వారికి జ్ఞానమును, వివేచనను దయచేయండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు తండ్రి మంచి తెలివిని, జ్ఞానమును దయచేయండి ప్రభా. నీ కృపలో బలపరచండి అయ్యా. మంచి మార్క్స్ దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. స్టడీస్ కంప్లీట్ చేసిన బిడ్డలు ప్రభా జాబ్ సర్చింగ్లో ఉన్న వారికి మంచి జాబ్స్తో బ్లెస్ చేయండి తండ్రి. మంచి ప్లేస్మెంట్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి ప్రభా. మాకున్న ప్రతి దానిలోనూ సమస్తము ప్రభా మీరిచ్చింది కనుక మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ముందుండే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. కృతజ్ఞత హృదయము దయచేయండి. అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారి అప్పులన్నీ కొట్టివేయండి ప్రభా. అధిక సామర్థ్యము దయచేయండి. వారే అప్పిచ్చువారిగా ఉందురు కాక ప్రభా. మీ యొక్క దీవెనలు స్వతంత్రించుకోవడానికి వారికి అడ్డుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లోపమును, ప్రతి ఒక్క శోధనను తొలగించండి. వారి చేతి కష్టార్జితము చుట్టూ మీ కంచెను వేయండి. ముప్పదంతలుగాను, అరవదంతలుగా, నూరంతలుగాను ఫలింపచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. మీకు సాక్షిగా అనేకుల ఎదుట వారి జీవితము పరిమళించే విధంగా వారి సాక్షి జీవితమును మార్చండి తండ్రి. యవన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వారి యొక్క ఆలోచనలు స్థిరపరచండి. వారి యొక్క కుటుంబములో క్రీస్తును బండ మీద కట్టుకొనుటకు సహాయము చేయండి తండ్రి. వివాహములకు అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. మీ చిత్తంలో వివాహంలో జరిగించండి. ఎంతోమంది మిస్అండర్స్టాండింగ్స్తో ప్రభు మరి మీ యందు జ్ఞానము లేక ప్రభువ లోకంలో పడిపోయి లోకాశలతో ఏడవబడుతూ కుటుంబమును నరకంగా చేసుకుంటున్న వారిని దర్శించండి ప్రభు. మీ యొక్క క్షమాపణ హృదయంతో, ప్రేమతో, ఐక్యతతో ఆ కుటుంబాల్ని జతపరచండి తండ్రి. కోర్టుల వరకు వెళ్తూ కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారు, భర్తల చేత పీడింపబడుచున్న భార్యలు, భార్యల చేత బాధింపబడుతున్న భర్తలు ప్రభు ఎంతోమంది ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడుగుతున్న బిడ్డలు ఉన్నారు. సహాయం చేయండి ప్రభు. మీ యొక్క కృపలో వారికి న్యాయం జరిగించండి. గృహంలో తల్లిదండ్రులను దీవించండి. వృద్ధాప్యంలో వారికి కావలసినటువంటి ప్రతి ఆదరణను, క్షేమమును, ఆరోగ్యమును దయచేతండి. గృహాల్లో ఉన్న చిన్న బిడ్డలను దీవించండి. స్కూల్స్కి వెళ్తుండగా, వస్తుండగా రాకపోకలు తోడుకొని మంచి తెలివితో, జ్ఞానముతో, అభివృద్ధితో, దినదినాభివృద్ధి నీలో ఎదుగుటకు సహాయం చేయండి. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా లోబడు హృదయం వారికి దయచేయండి తండ్రి. సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అట్ the same time ప్రభు, దొంగ బోధకుల నుంచి ఆచారాల వైపు, మూఢనమ్మకాల వైపు నడిపిస్తున్న అటువంటి ప్రమాదకరమైన సేవా ముసుగులో ఉన్న తోడేళ్ళ నుంచి విశ్వాసులనుగా ఉన్నటువంటి నీ బిడ్డలను మీరే రక్షించండి ప్రభు. వివేచన ఇచ్చి నడిపించండి తండ్రి. అయ్యా, దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి అయ్యా. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ప్రతి కుటుంబమును, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ దినమంతయు తోడుగాని నడిపించమని, ప్రతి పనిలోనూ మీ యొక్క సహాయాన్ని వారికి అందించండి తండ్రి. పొంచి ఉన్న ప్రతి ప్రమాదాల్లోనూ మీ యొక్క హస్తమునిచ్చి లేవనెత్తండి ప్రభు. జిగటగల ఊబిలో పడిపోకుండా, దొంగ ఊబిలో చిక్కుపడకుండా, సమతల గల భూమి పైన మీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నడిచే పాదములను వారికి దయచేయండి. మీ యొక్క స్వరమును వింటూ దాని ప్రకారం నడచగల చెవులను వారికి దయచేయండి. ఈరోజు అంతటిలో విజయమును దయచేయండి తండ్రి. మరలా సాయం సమయం మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించినట్టుగా ప్రతి ఒక్కరికి ప్రభు మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.